కొంచెం వెనక
మేము అండగా నిలబడతాము. తెలిసింది పొద్దున్నే ఇట్లా జరిగింది అంటే బాధాకరం, అన్ని కోసం మందలు ఇవ్వాలి, మీకు అండగా నిలబడదామని. అవు అవును అవును
పనుల వల్ల ఇంతగానం ఇబ్బంది కాక, పనులు లేక ఇంత పరిస్థితి సాంచ సరిగా నడవక ఇవన్నీ అన్నీ నడిచినాక, ఎవరి పనులు వాళ్ళకి నడిచినాక కొంచెం ఎంతో కొంత ఇంత అది కాకపో పనులు లేక పనులు లేక ఇక్కడ టెంపర్ అక్కడ చేస్తుండు.
మీరు అది కాదు.
ఒకటి మొన్న మొన్నటి నుంచి అంతకుముందు ఏం లేదు, అట్లనే ఉంటుండు ఈ పనులు లేక అంతే.
ఆ,
మిషన్ తెచ్చేసినాం, టైలరింగ్ చేస్తాం, అది కూడా దానిలో ఏం లేదు.
టైలరింగ్ చేస్తాను.
ఆ కుర్తాలు కుడతా అని కుడితే ఆయనకు అంత కొత్త కొత్త చేసే వరకు అంత వంద నూట యాభై.
ఫోన్ రికార్డు షాప్ ఉందా?
చిన్న మన పార్లర్, టెక్స్టైల్ పార్లర్ టెక్స్టైల్ పార్లర్.
మీ మ్యారేజ్ మ్యారేజ్ అయిందా?
మ్యారేజ్ ముగ్గురు పిల్లలు నాకు.
ఆమె సంఘ సభ్యులు సభ్యురాలా?
ఇగో వీళ్ళిద్దరు, పాప.
నువ్వు సంఘంలో ఏమైనా సంఘంలో సభ్యురాలు ఉన్నావమ్మా?
పొదుపు సంఘాలు ఉన్నారా?
మీ మీ ఎక్కడ అత్తగారు?
రెడీ.
ఓన్కి మన స్కూల్కి ఉంటారు.
స్కూల్ ఎనిమిది వేలు ఇచ్చేస్తే మళ్ళీ మీ దగ్గర నుంచి చెక్ చేసుకుంటే అంత
ఫస్ట్ ఒక చెక్ చేయాలి తర్వాత.
ఇటు రాని తీసుకొచ్చింది డబ్బులు మళ్ళీ మంగళవారం ఇస్తారు. అది బ్యాంకులో వేయించి ఆమె పేరు ఉందే బ్యాంకు.
ఉంది.
కొంచెం బ్యాగ్ తీసుకోవాలి, బ్యాగ్ తీసుకుంటే మంచిగా వస్తుంది. భయ్యాలు కొంచెం
పొద్దున్నే జరగకుండా ఉండ చూడాలని చెప్పి ధైర్యం చెప్పాను, వెళ్ళిపోయాము. మళ్ళీ మేము కలుస్తామని చెప్పాను, ధైర్యం ఉండదు, కలిసిపోదామని వచ్చినాం. మన సాగర్ గారు
రాజా.
కొంచెం కొంచెం అన్నాడు, మినిస్టర్ గారు కూడా అన్నాడు, వారు కూడా చూడండి ఇంటి రిపోర్ట్ పంపానంటే ఏమంటే కలెక్టర్ గారు చెప్పిన మనం జరిగిన సంఘటన కూడా బాధాకరంగా ఉంది, అది కూడా చెప్పినాను. ఇది కూడా తొందరగా ఉన్నాయి వాళ్ళకి వాళ్ళకి ఇద్దాము. వాళ్ళు మార్నింగ్ మాట్లాడుకున్నాం చాలాసేపు. తను కూడా తను నాతోనే ఉండే ఈరోజు నేను మా మాట్లాడుతూ విన్నప్పుడు తను కూడా అంటుంది ఇప్పుడు. అందుకే ఇమీడియట్గా నేను హైదరాబాద్ పోయేది ఉంటే మేము కూడా కలుసుకున్నాము. మందలు ఇచ్చి ఎవరైనా ఆర్థిక సాయం చేద్దామని. సరే, ఇప్పుడు పోయిన మనిషి మనం తీసుకు తిరిగి తీసుకురాలేము, కానీ కష్టాలు అండగా నిలబడదామని చెప్పడానికి మేము ఆధారపడకని చెప్పాము.
సరే, ఇప్పుడు డ్రైవింగ్ లేకుండా వేరే పని చేయగలుగుతావు కదా, అర్థం లాగా
వేరే ఏదైనా చేయగలను. చేస్తాను.
సరే చూసుకో.
అది చేస్తాను సాయం సార్. ఈ మాసం
ఇప్పుడు నీ షాపు ఎట్లా అనేది ఆలోచిస్తున్నావు, షాప్ అన్నావు కదా.
నేను ఐదో తరగతి చదువుకున్నా కాబట్టి.
నువ్వేం చేస్తున్నావు?
ఇవాళ మొన్ననే.
సిరిసిల్ల పట్టణంలో కొమరయ్య గారు మరణించిందని చెప్పని, బల్లవర్ణం జరిగిందని చెప్పి తెలుసుకొని వారి కుటుంబ సభ్యుల్ని పరామర్శించడానికి రావడం జరిగింది. మరి వారు చెప్తున్నటువంటి పరిస్థితులలో ఉదయం నిన్నటి వరకు కూడా తను పనిచేసుకున్న సందర్భము, కానీ తనకు ఇబ్బంది వచ్చిందని తట్టుకోలేక మరి అతను చనిపోయిందని చెప్పిన మాట చెప్ చెప్తుంటే బాధేసింది. ఇది ఇలాంటి సంఘటనలు జరగవలసినటువంటిది కాదు. మేము ఒకటే ప్రభుత్వం పక్షాన ఈ బల్ల వర్ణం ఏవైతే ఉన్నాయో బల్ల వర్ణ మరణాలు కరెక్ట్ కాదనే మాట, ధైర్యంగా ఉండాలనే మాట, కుటుంబ సభ్యులను బాధ పెట్టకుండా కూడా ఉండడానికి కోసం కూడా చేసేటువంటి ప్రయత్నంలో ఉండడానికి కోసం చేయాలి ప్రయత్నం అనే మాట కూడా సందర్భంగా తెలియజేస్తూ, ఈ ఘటన చాలా బాధాకరం. వారికి సంబంధించినటువంటి భార్య కూడా వికలాంగురాలుగా, ఇద్దరు కుమారులు, ఒక కుమార్తె. ప్రభుత్వ పక్షాన్ని కూడా వెంటనే తక్షణ సాయం కింద రెండు లక్షల రూపాయలు వారికి అందివ్వాలని చెప్పని గౌరవ కలెక్టర్ గారి ద్వారా ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకొని వారికి అందివ్వడం జరిగింది. ఓ భరోసానివ్వడానికి ప్రభుత్వం మీ పక్షాన అండగా నిలబడుతుందని చెప్పడానికి కోసం ఈ కార్యక్రమం. ఈ అంశం మాకు తెలగానే గౌరవ చేనేత జౌళి శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వర గారు కూడా ఈ అంశాన్ని చెప్పడం, కలెక్టర్ గారు కూడా ప్రభుత్వం నివేదిక ఇవ్వడం, తప్పనిసరిగా వారికి మనం అండగా నిలబడతామని చెప్పి మీరు చెప్పండి. ఇలాంటివి పునరావృతం కాకుండా సంఘంలో ఉన్నటువంటి పెద్ద మనుషుల ద్వారా కూడా వారికి భరోసానిచ్చేటువంటి కార్యక్రమాన్ని చేయండి అని చెప్పిన మాట చెప్పడం జరుగుతూ ఉంది. నేను కూడా ఈ ఈ ఈ ఘటన ద్వారా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, ఎవరు కూడా ఒత్తిడికి లోను కాకుండా తమ కుటుంబంలో ఉన్నటువంటి భార్య పిల్లలను చూసుకోవడానికి కోసం నిలబడడానికి, కష్టపడడానికి ప్రభుత్వం సహకారం అందించేటువంటి క్రమం తీసుకోవడానికి కోసం నిలబడాలి. ఇలాంటి ఘటనలకు ప్రేరేపితులు కాకూడదని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా.
అండగా ప్రభుత్వం నిలబడుతుంది తప్పనిసరిగా. ఎవరు కూడా ఎక్కడ ఆందోళన చెందవలసిన అవసరం లేదని చెప్పని మాట చెప్తూ, ఎక్కడైనా ఇబ్బంది వచ్చినప్పుడు సంబంధిత జౌళి శాఖకు సంబంధించినటువంటి అధికారి దృష్టికి మీరు తీసుకొని పోయినట్టయితే ఆ సమస్య పరిష్కారం కోసం మరి ప్రయత్నం చేస్తుంది ప్రభుత్వం వారి ద్వారా అన్నమాట. లేదు నేరుగా మా దృష్టికి ఏదైనా సమస్య వచ్చినప్పుడు కూడా ఇప్పటివరకైతే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఇక్కడ ఏ సమస్య వచ్చినా చెప్పగానే సమస్య పరిష్కారం కోసం కూడా మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. రాబో రోజుల్లో కూడా మెరుగైనటువంటి రీతిలో, మెరుగైనటువంటి పద్ధతులలో మరి పనులు కల్పించేటువంటి కార్యక్రమంతో పాటు ప్రతి ఒక్కరికి కూడా అండగా నిలబెట్టేటువంటి కార్యక్రమాన్ని ప్రభుత్వం తీసుకుంటుందన్నమాట. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పదవి బాధ్యతలు స్వీకరించిన నాటి నుండి కూడా అన్ని వర్గాల ప్రయోజనాలను, అన్ని వర్గాల సంక్షేమానికి సంబంధించి అది రైతన్నలు, నేతన్నలు, యువకులు, నిరుద్యోగ యువకులు, నిరుద్యోగ యువత, మహిళా తల్లులు, ఈ విధంగా ఏవైతే వర్గాలుగా ఉన్నటువంటి వారందరి కోసం కూడా మరి మేలైనటువంటి కార్యక్రమాలు తీసుకొని వస్తున్న సందర్భం, పథకాలను కూడా ప్రవేశపెడుతూ ముందుకు తీసుకొని పోతున్నటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తూ ఉన్నా. అదేవిధంగా రెండు రోజుల క్రితం ఇక్కడ భార్యాభర్తలు కూడా మరణించినటువంటి ఘటన కూడా తీవ్రంగా కలిచివేసింది. వారింట్లో కూడా చిన్న పిల్లలు, చిన్నారులు, పేదవాళ్ళు ఉన్నారని చెప్పి తెలగానే ప్రభుత్వం వెంటనే స్పందించి వారికి కూడా తక్షణ సహాయం అని కూడా అందివ్వాలని, వారికి అండగా నిలబడాలని చెప్పని, వారి పిల్లలు కూడా ఉన్నత చదువు చదువుకోవడం కోసం కూడా ప్రభుత్వ పక్షాన సహకారం అందించాలని, ఇతర సామాజిక సేవకులు కూడా కొంచెం ముందుకు వచ్చేటువంటి సందర్భం కూడా కనిపించిన సందర్భంలో, అంటే సరే జరిగిపోయిన తర్వాత, చనిపోయిన తర్వాత మనం వారి కుటుంబానికి అండగా నిలబడడానికి వచ్చేటువంటిది ఓ రకంగా సమాజంలో ఒకరికొకరు తోడు అనేటిది చెప్పడానికి నిదర్శనంగా ఈ అంశాన్ని చూడవచ్చు. కానీ ఇలాంటి ఘటనలే జరగవద్దని, ఇలాంటి ఘటనలు ఎక్కడ ఎవరు కూడా చేసుకోవడానికి ముందుకు రాకూడదని చెప్పి నేను ప్రభుత్వ పక్షాన అందరికీ విజ్ఞప్తి చేస్తూ, రాబో రోజుల్లో మీకు అండగా ఉండడానికి, మీకు భరోసా ఇవ్వడానికి ఈ ప్రభుత్వం తప్పనిసరిగా గట్టిగా నిలబడుతుంది మీ పక్షాన. ఇప్పటికే అంటే ఆసాములకు సంబంధించి, కార్మికులకు సంబంధించి పని కల్పించడంలో యార్ను, నూలును ఇతర రాష్ట్రాల నుంచి తీసుకొని రావడం, దిగుమతి చేసుకోవడం, లేదా పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తల దగ్గర నుంచి వెళ్ళి వారు ఇచ్చినటువంటి నూలును తీసుకొని మరి వస్త్రాన్ని తయారు చేసి మళ్ళీ వారికి ఇచ్చేటువంటి సందర్భంలో చాలి చాలని లాభము, లేదంటే వాళ్ళు ఇచ్చింది తీసుకునే సందర్భాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని తెలంగాణలోనే ఒక నూలు డిపోను, యార్ను డిపో రావాలని కోరినప్పుడు రేవంత్ రెడ్డి గారు గౌరవ ముఖ్యమంత్రి హోదాలో వెంటనే, అంటే తక్షణమే ఆసాములకు కానీ కార్మికులకు ఉపయోగపడిన యార్డ్ డిపోను కూడా యాభై కోట్లతోని క్లస్టర్ జోన్గా ఉన్నటువంటి వేములవాడలో కూడా మనం మనం యాభై కోట్లతో మంజూరు చేసుకోవడం జరిగింది. అది కూడా త్వరలోనే మరి వారి చేతుల మీద ప్రారంభం చేసినట్టయితే ఎయిటీ పర్సెంట్ క్రెడిట్ ద్వారా ఆ నూలును అందివ్వడం కార్మికుడు కానీ ఆసామి కానీ, తద్వారా అతని వస్త్రాన్ని తయారు చేసినాక తిరిగి టెస్కోనే తీసుకొని అతనికి ఈ ఎయిటీ పర్సెంట్ క్రెడిట్ను పట్టుకొని మిగతా లబ్ధి లాభము ఇరవై పర్సెంట్ ఆయన కలుపుకుని కూడా ఇచ్చేటువంటి ఏర్పాటు చేసి అతన్ని ఆర్థికంగా ఎదగడానికి ఉపయోగపడే విధంగా ముప్పై సంవత్సరాల నుంచి కోరుకున్నటువంటిది కూడా మనం ఈ మధ్యలోనే తీసుకొని రాగలిగినాం. బహుశా వారంలోనే వారం పది రోజుల్లోనే అది కూడా మనకు అందుబాటులోకి వస్తుంది అని చెప్పి అనమాట. నేను కార్మిక రంగానికి ఈ రంగంపై ఆధారపడి ఉన్నటువంటి వారందరూ కూడా తెలియజేయడానికి కోసం నేను ప్రయత్నం చేస్తూ ఉన్నా. అంటే తెలంగాణలో ఒకే ఒక నూలు డిపో వచ్చింది, అది మన దగ్గరకు వచ్చింది. తెలంగాణలో నలభై వేల మంది కార్మికులు పవర్లూంపై ఆధారపడేటువంటి వాళ్ళు ఉంటే మన ప్రాంతంలో కూడా ముప్పై వేల పైచిలుకున్నటువంటి పవర్లూంపై ఆధారపడేటువంటి వాళ్ళకు ఏదైతే చేనేత కానీ తద్వారా అతని వస్త్రాన్ని తయారు చేసినాక తిరిగి టెస్కోనే తీసుకొని అతనికి ఈ ఎయిటీ పర్సెంట్ క్రెడిట్ను పట్టుకొని మిగతా లబ్ధి లాభము ఇరవై పర్సెంట్ ఆయన కలుపుకుని కూడా ఇచ్చేటువంటి ఏర్పాటు చేసి అతన్ని ఆర్థికంగా ఎదగడానికి ఉపయోగపడే విధంగా ముప్పై సంవత్సరాల నుంచి కోరుకున్నటువంటిది కూడా మనం ఈ మధ్యలోనే తీసుకొని రాగలిగినాం. బహుశా వారంలోనే వారం పది రోజుల్లోనే అది కూడా మనకు అందుబాటులోకి వస్తుంది అని చెప్పి అనమాట. నేను కార్మిక రంగానికి ఈ రంగంపై ఆధారపడి ఉన్నటువంటి వారందరూ కూడా తెలియజేయడానికి కోసం నేను ప్రయత్నం చేస్తూ ఉన్నా. అంటే తెలంగాణలో ఒకే ఒక నూలు డిపో వచ్చింది, అది మన దగ్గరకు వచ్చింది. తెలంగాణలో నలభై వేల మంది కార్మికులు పవర్లూంపై ఆధారపడేటువంటి వాళ్ళు ఉంటే మన ప్రాంతంలో కూడా ముప్పై వేల పైచిలుకున్నటువంటి పవర్లూంపై ఆధారపడేటువంటి వాళ్ళకు ఏదైతే చేనేత క్లస్టర్గా చేనేత జోన్గా ఉన్నటువంటి వేములవాడలో మనం తీసుకుని రావడం, ఎక్కడో రెండు రాష్ట్రాలు తీసు దాటి తెచ్చుకున్న నూలు ఈరోజు మన దగ్గరికే రావడం అనేది ఒక రకంగా వారికి ఆధారం, వారికి ఆర్థికంగా ఎదగడానికి కూడా ఉపయోగపడడానికి కోసం చక్కటి మార్గం సుగమైంది అని చెప్పి భావాన్ని వ్యక్తం చేస్తూ మరో మాట కూడా ఇక్కడ ఏడీ గారు ఉన్నారు. జిల్లా కలెక్టర్ గారి సమక్షంలో బ్యాంకర్ల సమావేశం ఏర్పాటు చేసినప్పుడు ఈ ఎయిటీ పర్సెంట్ యార్నును మనం టెస్కో ద్వారా ఎయిటీ పర్సెంట్ ఏదైతే ఇస్తున్నామో మిగతా ఇరవై పర్సెంట్లో కూడా ఆ బ్యాంకుల ద్వారా ఇప్పించేటువంటి ఏర్పాటు చేసి వారికి ఆర్థికంగా ఎదగడానికి మనం మార్గం సుముఖం చేయాలని చెప్పంటే బ్యాంకర్లు కూడా చాలామంది ముందుకు వచ్చారు. తప్పనిసరిగా ఎయిటీ పర్సెంట్ టెస్కో ఇచ్చినప్పుడు మీరు ఏదైతే మిగతా ఇరవై పర్సెంట్లో మా వంతు ఇవ్వడానికి కోసం కూడా మేము ముందుకు వస్తామని చెప్పన్నమాట. ఇక్కడ ఉన్నటువంటి సంఘాలు, అది మ్యాక్స్ సంఘాల, సొసైటీలు ఉన్నారా, మీరందరూ కూడా మరి అది కూడా అందిపుచ్చుకోవడానికి కోసం ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. తదుపరి వర్కర్ టు ఓనర్కి సంబంధించిన అంశంలో కూడా ప్రభుత్వం కొంచెం ఎక్సర్సైజ్ చేస్తూ ఉంది. అది కూడా ఏవైతే ఎవరెవరికి ఇవ్వాలని చెప్పి అనేటువంటిది, అంటే మెల్లిమెల్లిగా కొన్ని సమస్యలు పరిష్కారం కావడానికి కోసం ప్రయత్నం చేసేటువంటి కార్యక్రమం జరుగుతూ ఉందన్నమాట. మహిళా సంఘాలకు సంబంధించినటువంటి కోటి పైగా చీరలు కూడా త్వరలోనే అందివ్వాలి, అది కూడా పని కల్పించాలని చెప్పనే లక్ష్యం. ఇప్పటికే ప్రభుత్వం ఆర్టీసీ కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, గురుకులాలకు సంబంధించి కానీ ఏదైతే అవసరమైనటువంటి వస్త్రాన్ని కూడా అందివ్వాలని చెప్పని పదిహేనవ తేదీ లోపలనే ఒక జీవోని కూడా తీసుకుని రావడం జరిగింది. ఈ పదిహేనవ తేదీ లోపలనే మరి అందరికీ ఆ పని కల్పించాలని చెప్పని అది కూడా రావడానికి అవకాశం ఉంది, స్కోప్ ఉందన్నమాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాబో రోజుల్లో తప్పనిసరిగా మరిన్ని మేలైనటువంటి కార్యక్రమాలు అందివ్వడానికి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో చేనేత జౌళి శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు, ఈ జిల్లాకు సంబంధించిన మంత్రులు పొన్నం ప్రభాకర్ గారు, శ్రీధర్బాబు గారు ఎప్పుడు ఎక్కడ కలిసినా నేతలను సంబంధించి బలమైనటువంటి బలోపేతమైనటువంటి కార్యక్రమాలు తీసుకొని రావాలి, అమలు చేయాలి, వారికి మనం అండగా నిలబడాలని చెప్పనే చర్చలో దాంతో ఆ క్షేత్రస్థాయిలో కూడా అమలు కావడం కోసం కూడా ప్రయత్నాలు మొదలయ్యాయి, ముమ్మరమయ్యాయి. కాబట్టి ఎవరు దయచేసి ఆందోళన చెందవద్దని చెప్పని, ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూసుకోవాలని చెప్పి సంఘ పెద్దలు కూడా విజ్ఞప్తి చేస్తున్నా. మీ మీ దగ్గర పనిచేస్తున్నటువంటి వాళ్ళకు మనోధైర్యాన్ని సందర్భం వచ్చినప్పుడు ఇవ్వాలి, వాళ్ళను కూడా కుటుంబ సభ్యులాగా మీరు చూడాలి. మీ ఎదుగుదలకు తోడైనటువంటి, మీ ఎదుగుదలలో కారకులైనటువంటి, మీ ఎదుగుదలలో వారి శ్రమ ఉన్నటువంటి సందర్భంలో ఇబ్బంది వచ్చినప్పుడు కాస్త ఒక మాట, ఊరడింపు మాట, మేము ఉన్నాం నీకని చెప్పినటువంటి ధైర్యాన్ని గిట్ట మీరు ఇచ్చినట్టయితే ఇలాంటి ఘటన జరగడానికి అవకాశం ఉండదు, స్కోపే రాదు. కాబట్టి సామాజిక దృక్పథంలో సోషల్ రెస్పాన్సిబిలిటీగా ఒక భావన తీసుకొని పెద్దలందరూ కూడా మరి మీ మీ స్థాయిలో, మీ మీ క్షేత్రాలలో, మీ మీ బ్లాక్స్లలో, లేదంటే మీ మీకు సంబంధించినటువంటి జోన్లలో ఉన్నటువంటి వారికి మరి కౌన్సిలింగ్ ఇవ్వడమా, దాన్ని లేకపోతే మీరు మీ భాషలో వారికి అండగా ఉండడం కోసం కూడా పెద్దలు మరి అమలు చేసి అండగా నిలబడాలని చెప్పి నా వైపు నుంచి సూచన చేస్తూ, ఎందుకంటే మీరు కూడా ఇబ్బందులు ఉన్నారన్నప్పుడు కూడా మీ పక్షాన్ని మేము నిలబడుతున్నాము. కాబట్టి మీ మీ స్థాయిలో కూడా ఇతరులకు సహకారం అందించేటువంటి కార్యక్రమంలో మీ వంతు సహకారం అందివ్వాలని చెప్పిన పెద్దలకు నా వైపు నుంచి విజ్ఞప్తి చేస్తూ, మీ సమస్యలు ఇంకా ఏమన్నా ఉన్నా ఆ సమస్యలు కూడా ఇప్పటికే పరిష్కారం చేసినాం. రెండు వందల డెబ్బై ఐదు కోట్లు రావాలి బకాయిలంటే ఇంచుమించు రెండు వందల పైచీలు కోట్లు కూడా అందివ్వడం జరిగింది. ఏదైతే మిగిలిపోయిన వస్త్రాన్ని భూదాన్ పేజ్ పోచంపల్లిలో పెట్టినటువంటి దాన్ని కూడా నలభై కోట్లు రావాలంటే ప్రభుత్వంతో మాట్లాడడం జరిగింది. అది కూడా వాడుకున్న సందర్భాన్ని ఇవ్వడం జరుగుతుందని చెప్పని చెప్పడం, ఇప్పుడిప్పుడు వాడుతూ ఉన్నారు, ఫిఫ్టీ పర్సెంట్ దాటింది. ఆ డబ్బు కూడా ఇవ్వడానికి కోసం ప్రభుత్వం ప్రయత్నం చేస్తుందన్నమాట తెలియజేస్తూ, ఒకటే నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నా, ఇలాంటి బాధాకరమైన సంఘటనలు మరోసారి జరగకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత మనందరిపైన ఉంది. ఇది ఎవరొకరు బాధ్యత కాకుండా అందరము వీళ్ళందరికీ అండగా నిలబడాల్సిన సమయం. ఇలాంటి సందర్భంలో అందరం కూడా ఇలాంటి రాజకీయాలకు తావు లేకుండా అండగా నిలబడడానికి కోసం, వీరిని మరింత అభివృద్ధి తీసుకోవడం కోసం ప్రయత్నం చేద్దామని, దానికి నా వంతు సహకారం నూటికి నూరు రూపాయలు ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. విమర్శలకు గురైనవి. వాళ్ళు ఇచ్చిన చీరలు తూకానికి అమ్మిరనేటువంటిది మాట విన్నాం. వాళ్ళు ఇచ్చిన చీరలు గ్రామాలలో బెదురుకు చేన్ల చుట్టూ కట్టుకున్నారని చెప్పినది విన్నాం, చూసినాం కూడా. లేదు ఎక్కడన్నా ధాన్యం కొనుగోలు కేంద్రాలలో కూడా కింద ధాన్యం కోసం వేసుకున్నటువంటి కూడా చూసినాం. అట్లా జరగకుండా, అంటే మనమే అలాంటి చీరలు ఇచ్చిండ్రు ఆడతల్లులకు, ఇది సరికాదని మనం అలాగనే ముందుకు పోతే బాగుండదని చెప్పని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అధికారులతో చర్చించి మరి మహిళా సంఘాలకు సంబంధించినటువంటి మోడల్ కోడ్గా ఇప్పటికి మనం అనేక సంస్థలకు సంబంధించి మోడల్ కోడ్ ఉన్న ఉన్నట్టుగా ఆ మోడల్ కోడ్ది ఎంపిక చేయడం జరిగింది. అది కూడా వీలైనంత తొందరలో, నాకున్న సమాచారం వీలైనంత తొందరలోనే అది కూడా పని కల్పన పని కల్పించే కార్యక్రమం ఈ ప్రభుత్వం అందజేస్తుందని చెప్పని భావిస్తున్నా. వీలైనంత తొందరలో తేవడానికి కోసం మా వంతు ఒత్తిడి సహకారం కూడా ఉంటుందని తెలియజేస్తాను.